చేసుకుంటున్నాం. ఇది ఎవరిలో చేసిన పాపం కాదు, మనం చేసిన పాపం మనకే తగులుతుంది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు అయిపోతుంది అని అనుకుంటే మొన్నటి మున్నేరు వరదలు మన జీవితానికి ప్రత్యక్ష సాక్ష్యం. వరద వచ్చినప్పుడు చూసుకుందాంలే, వాగు వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఎవళ్ళు కాళ్ళం కూడా మనం ఆక్రమించుకొని కట్టడాలు కడితే జరిగే నష్టం ఏంటో ఇందాక సతీష్ గారు వీళ్ళు చెప్పారు. మా దాంట్లో కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోలీస్ యంత్రాంగం మొత్తం, ప్రజాప్రతినిధులు కూడా రేయంబౌళ్ళు కష్టపడి అనుకోని వరద వచ్చింది. సామాన్యంగా 20-22 అడుగులు వచ్చేది, మీటర్లు వచ్చేది 36 మీటర్లు వచ్చింది. ఇది ఎప్పుడు కూడా మునేరు చరిత్రలో లేదు. గత 100 సంవత్సరాల క్రితం నుంచి లెక్కలు చూసినా కూడా అంత వరద ఎప్పుడూ రాలే. 85లో 86లో ఒకసారి గోదావరి అట్లా వచ్చింది. 600 గ్రామాలు మునిగిపోయినా కూడా ఒక్క ప్రాణం కూడా పోకుండా చూశారు పూజ్యులు ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో. మొన్న కూడా అంత వరదలు వచ్చినా అధికారులు అప్రమత్తంగా ఉండి జనాన్ని మొత్తాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ ఇళ్ళు పరిశుభ్రం చేసేదాకా కూడా వాళ్ళందరినీ సొంత మనుషుల్లాగా, సొంత బిడ్డల్లాగా కాపాడి పంపించారు. అప్పుడు వాళ్ళు జాయిన్ అయ్యి కొత్త, అసలు వరద ఎటు ఉందో, రోడ్డు ఎటు ఉందో, డ్రైన్ ఎటు ఉందో కూడా చూసుకోలేని టైంలో కూడా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, వాళ్ళ యంత్రాంగం మొత్తం కష్టపడి ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టాన్ని నివారించలేకపోయినా వెంటనే వాళ్ళందరూ సర్దుకునేటట్టుగా ప్రభుత్వ పరంగా, అదేవిధంగా ఎన్జిఓల పరంగా కూడా తీసుకొచ్చి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సహాయ సహకారాలు అందించారు. మళ్ళీ అటువంటి పరిస్థితి ఖమ్మానికి రాకూడదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా, కష్టాలున్నా మనం ఖమ్మం పట్టణం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని అత్యవసరమైనటువంటి కలెక్టర్ గారు చెప్పినట్లుగా పల్లెల నుంచి పట్టణాలకు ఎక్కువ మైగ్రేషన్ జరుగుతుంది. వాళ్ళ బతుకు తెరువు కోసం, వాళ్ళ పిల్లల చదువుల కోసం, వాళ్ళ పొట్టకూటి కోసం అందరూ కూడా పట్టణాలకి వస్తున్నారు. కలెక్టర్ గారి లెక్కల ప్రకారంగా 50% దాటిపోయింది ఇప్పటికే.
భారతదేశంలో ఎక్కువ పట్టణీకరణ జరిగినటువంటి రాష్ట్రం ఏదన్నా ఉంటే అది తెలంగాణ. కాబట్టి ఖమ్మానికి కూడా ఆ ఇబ్బంది తప్పలేదు. కొత్తగూడెం ఏజెన్సీలో ఉండబట్టి ఆ జిల్లా మన వాళ్ళందరూ కూడా రిటైర్ అయినా కానీ ఇంకో చోట ఇంకో చోట ఉన్న వాళ్ళందరూ కూడా ఖమ్మానికి రావాలని, పక్కనున్నటువంటి కృష్ణా, నల్గొండ, వరంగల్ జిల్లాల నుంచి కూడా ఖమ్మాన్నే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే మంచి ల్యాండ్ ఆర్డర్ ఉంటుంది, మంచి చదువులు ఉంటాయి, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వైద్యం ఉంటుంది, మన పిల్లల్ని మనం చదివించుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి. మొన్న కొద్ది రోజులు ప్రశాంతతకి భంగం కలిగింది. అప్పుడు మీరందరూ కోరుకున్నారు ప్రశాంతమైన ఖమ్మం కావాలని. నేను అందుకనే కమిషనర్ గారికి మొదటి రోజు చెప్పా, మేము మీకు ఫోన్ చెయ్యం, కానీ ప్రశాంతత ఉండాలి. అది ఎవరు ఏంటి అనేది మనకు అనవసరం. ఇర్రెగ్యులర్గా, ఇల్లీగల్గా, దౌర్జన్యంగా ఎవరు ఏది చేసినా కూడా మీరు సహించొద్దు. లా అండ్ ఆర్డర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ లేకుండా ఎక్కడా అభివృద్ధి జరిగిన దేశాలు లేవు, పట్టణాలు లేవు. ప్రశాంతత ఉంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు వస్తారు, ఇక్కడ వ్యవస్థలు నెలకొల్పేవాళ్ళు నెలకొల్పుతారు, అందరూ వచ్చి సహజీవనం కొనసాగిస్తారు. అందరి వల్ల ఈ ఖమ్మం పట్టణం రోజు రోజుకి అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. అందుకనే పోలీస్ ఎక్కడా కూడా రాజీ పడొద్దు. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారు ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇమ్మీడియట్గా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి న్యాయబద్ధమైనటువంటి పద్ధతిలో ధర్మబద్ధంగా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తీసేయండి. అక్కడ పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఏ రకంగా సహాయం చేయాలో కలెక్టర్ గారికి చెప్పండి. వాళ్ళకి ఇళ్ల స్థలం కావాలంటే ఇళ్ల స్థలం, ఇల్లు కావాలంటే ఇల్లు, వాళ్ళ జీవనోపాధికి కూడా ఏదన్నా అవకాశం ఉంటే తప్పకుండా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒక సుందరమైన అందమైన పద్ధతి ప్రకారంగా అభివృద్ధి చేసేటటువంటి పట్టణం కావాలి. ఇప్పుడు కొన్ని పట్టణాలు ప్లాన్ ప్రకారంగా అభివృద్ధి జరుగుతున్నాయి. అది కొత్త ఢిల్లీ కావచ్చు, లేకపోతే ఇంకొక పట్టణం కావచ్చు. మనం కూడా ఇప్పటి నుంచి అయినా సరే, కమిషనర్ గారు సుడాక్ కూడా ఆయనే అధికారి, ఏదున్నా సరే కలెక్టర్ గారితో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం. మన అదృష్టం ఏంటంటే కష్టపడే అధికారులు ఉన్నారు. దయచేసి మీరు చేపించుకునే చొరవ ఉండాలి, మీ దగ్గర చేపించుకునేటటువంటి పద్ధతి ఉండాలి. చేపించుకునే పనుల్ని కలెక్టర్ల మీద, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మంచి పనులన్నీ పూర్తి చేసుకోండి, పూర్తి చేసుకోండి. ఒకవేళ మీరు తప్పు చెప్పినా కూడా వాళ్ళు చేసే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మంచి అధికారులు ఉన్నప్పుడు మంచి పనులు నాలుగు చేసుకుంటే ఖమ్మం పట్టణం సుదీర్ఘకాలం మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ డ్రైన్కి సంబంధించి ఎస్సీ గారు రంజిత్ గారు ఎక్కడో చివరి నుంచి మొదలు పెట్టాలి. 9 కిలోమీటర్లు, ప్రతి కిలోమీటర్లో కూడా 2-3 మిషన్లు ఉండాలి. ప్రతి కిలోమీటర్లో కూడా. మీరు ఇందాక 9 కిలోమీటర్లు రాజీవ్ కెనాల్ ఎట్లా తవ్వాం, 18 మిషన్లు పెట్టారు. కాకపోతే ఇంకో 18 మిషన్లు పెట్టమన్నా. నువ్వు కూడా ప్రతి సెగ్మెంట్లో కూడా మిషన్లు ఉండాలి. ముందు ఎర్త్ వర్క్ అయిపోతే నీకున్నది కరెక్ట్గా నాకు తెలిసి 3 నెలలే. 3 నెలల్లో పూర్తి కాకపోతే నీకు ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది. నీకు ఏ సహకారం కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వం లేదన్నా ఉంటే ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి చెప్పండి. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే కమిషనర్లు ఇద్దరు ఉన్నారు మీకు దగ్గర, మున్సిపల్ అండ్ పోలీస్. ఎవరైనా ఆటంకాలు కలగచేస్తే వాళ్ళకి ఏం చేయాలో ధర్మబద్ధంగా చేద్దాం. అయినా సరే ఫోర్స్ఫుల్గా అయినా సరే తీసేస్తాం, ఫోర్స్ఫుల్గా అయినా తీసేస్తాం. ఇక్కడ ముఖమాటం లేదు. కాబట్టి దయచేసి అందరినీ మెంటల్గా ప్రిపేర్ చేయండి. అధికార యంత్రాంగం కావచ్చు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు కూడా. ర్యాంపులు కూడా రోడ్డు మీదకి వేస్తున్నారు కమిషనర్జీ. అన్నిటినీ ఒక్కొక్క రోడ్లో ఒక్కొక్క రోడ్లో ర్యాంపులన్నీ తీపిచ్చేసి డ్రైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా పెట్టండి. ర్యాంపులు వాళ్ళ భూమిలో వాళ్ళ ఇంట్లోకి ఉండాలి, రోడ్డు మీదకు ఉంటే కష్టం అవుతుంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్డు వైడనింగ్ అడుగుతున్నారు, ఇంకొక రోడ్డు పొట్టి శ్రీరాములు రోడ్డు వైడనింగ్ అడుగుతున్నారు. ప్రజలే వచ్చి అడుగుతున్నారు, మా రోడ్డు ఎడల్పు చేయండి, మా రోడ్డు ఎడల్పు చేయండి అని. నిన్న ఆర్డీఓ ఆఫీస్ రోడ్డు కొద్దిగా మీరు డివైడర్స్ తీస్తేనే పెద్ద హ్యాపీగా ఉన్నారు. అంటే అనాలోచితంగా మనం అభివృద్ధి చేస్తే, మన అవసరం కోసం అభివృద్ధి చేస్తే ప్రజలు మెచ్చరు. ప్రజల అవసరం కోసం, ప్రజల కోరిక కోసం, ప్రజల యొక్క సౌకర్యం కోసం అభివృద్ధి చేయాలి. మన అభివృద్ధి కోసం అభివృద్ధి చేస్తే అది మున్నేటికి వెళ్ళిపోద్ది. కాబట్టి దయచేసి అధికారులు పట్టుదలతోటి, నిబద్ధతతోటి కష్టపడే అధికారులు ఉన్నారు కాబట్టి కార్పొరేటర్లకి ప్రత్యేకంగా మనవి. పాత ప్రభుత్వంలో మేము ఇట్లే చేశాము, ఇప్పుడు ఇట్లే చేస్తామంటే కుదరదు. అది కూడా చెప్తున్నా. వాళ్ళతోటే చేపియాలా, పాతోళ్లే ఉండాలంటే అది కూడా కుదరదు. జిల్లా కలెక్టర్ గారికి పనిచేసేవాడు ఎవడో, కమిషనర్ గారికి పనిచేసేవాడు ఎవడో, పోలీస్ కమిషనర్కి పనిచేసేవాడు ఎవడో, వాళ్ళకి రోజువారీ వైనం ఉంటుంది. మీకు కూడా కార్పొరేటర్లుగా మీ డివిజన్లో ఎవరు పార్టీకి పనిచేశారు, పనిచేయలేదు, మీకు వైనం ఉంటుంది. అట్లాగే అధికారులు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో ఎవడు కరెక్ట్ ఎవడు కరెక్ట్ కాదో చేస్తారు. వాళ్ళకేమి సొంతానికో కక్షతోటో కార్పణ్యంతోటో మార్చరు. ఈయన అక్కడ మార్చారు, ఆయన ఇక్కడ మార్చారు అని అంటే వాళ్ళ కోసం కాదు, మన కోసం, పని కోసం, అభివృద్ధి కోసం వాళ్ళు చర్యలు తీసుకుంటారు. వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి.
అధికారులు ఎవడన్నా తప్పు చేస్తే వాళ్ళ దృష్టికి తీసుకుపోండి, అంతే తప్ప పనిచేసేటటువంటి అధికారుల్ని మనం ఇబ్బంది పెడితే మళ్ళీ మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం, నష్టం చేసిన వాళ్ళం అవుతాం, ఖమ్మానికి కష్టాలు తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా జీవితంలో 40 సంవత్సరాల్లో నేను ఈ అధికారి ఉండాలి, ఈ అధికారి వద్దు అని నేను ఇంతవరకు ఫోన్ చేయలేదు. మీ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఇంతవరకు 40 సంవత్సరాల్లో ఫోన్ చేయలేదు. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మంచి కాకపోతే ఇది పొరపాటు అండి అని మీరు రిప్రజెంట్ చేయండి, మంచి చేయించండి తప్ప వాళ్ళు చేసింది కరెక్టా కాదా, కరెక్ట్ అయితే మనం కూడా తలొంచి దానికి మనం పనులు చేయించుకునేటటువంటి విధానంగా, ముఖ్యంగా కార్పొరేటర్లు ఏ పార్టీ పెద్దలైనా సరే ఇష్టం వచ్చినట్టుగా ఎన్నికలు వస్తాయి అంటే జెండాలు పట్టుకొని వెళ్ళి ఎవడి భూమి వాడి మీద జెండాలు బాతటం కాదు. ఇర్రెగ్యులర్గా ఎవరిని ఎక్కడికి పోనీయం. ప్రభుత్వ భూములు ఉంటే కలెక్టర్ గారు ఇస్తారు, పేదోళ్ళకి ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ వెళ్ళి జెండాలు బాతేది, కమ్యూనిస్ట్ పార్టీ వెళ్ళి జెండాలు బాతేది, అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదన్నా ఉంటే కలెక్టర్ గారికి చెప్పండి, అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ ఇవ్వాలనేది ప్రభుత్వం కోరిక. తప్పకుండా ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మనం దెబ్బలాడి ఇప్పించుకున్నాం. ఎప్పుడు కూడా భూమి మీదకి వెళ్ళి ఆక్రమించుకొని అన్యాయంగా ప్రభుత్వ భూమిలో, వక్ఫ్ భూమిలో, భూదానం భూమిలో ఆక్రమించుకొని వాళ్ళ దగ్గర వసూలు చేసి పార్టీల పేరు చెప్పి పార్టీల ద్వారాగా కొంతమంది బాగుపడి వాళ్ళ నష్ట కష్టాలు పెట్టి అసలు వాళ్ళకి కరెంట్ ఇచ్చింది తప్పు, మంచినీళ్ళు ఇచ్చింది తప్పు, అక్కడ ఉంచింది తప్పు. అయిన తర్వాత ఇప్పుడు మనం చేస్తూ ఉంటే మంద తప్పు అవుతుంది. కాబట్టి దయచేసి పోలీసు, రెవెన్యూ మొట్టమొదటి రోజునే రోడ్డు మీద గుడి మొదలు పెడతారు, చిన్నగా ఒక రాయి పెడతారు. ఆ రోజే తీసేస్తే ఆ దేవుడు ఎక్కడికో ఒకసారికి వెళ్తాడు ఆయన బతుకు తెరువు కోసం. మీరు మాట్లాడకపోతే ఆయన చుట్టూ అది పెట్టి, గోడగట్టి, గుడి కట్టి, బడి కట్టి రోడ్డు మీదకి వచ్చాక మీరు పగలగొట్టాలంటే మీ సాధ్యం కాదు. అది మసీదు కావచ్చు, చర్చి కావచ్చు, దేవాలయం కావచ్చు. రోడ్డు మీద ఉంటాడండి దేవుడు ఎక్కడన్నా, ఏదన్నా కొండ మీద గుట్ట మీద ఉంటాడు. పూర్వీకులు దేవుళ్ళు అందరూ ఎక్కడ? లక్ష్మీనరసింహస్వామి ఎక్కడుండు? బైపాస్ రోడ్లో ఉండా? నేను చూస్తుండగానే దేవాలయాలు వస్తున్నాయి. అది కింది స్థాయి అధికారులు చూసుకోవాలి. ఒకవేళ కమిషనర్ గారు వెళ్ళినా, ఆర్డీఓ గారు వెళ్ళినా, ఎంఆర్ఓ గారు వెళ్ళినా, ఏంటా ఇక్కడ మొదలుపెట్టింది, ఎవరు మొదలుపెట్టారు, ఎట్లా మొదలుపెట్టారు, వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలి. అట్లాగే కట్టడాలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిన తర్వాత డిమాలిషన్ ఎందుకు మనకి? వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, ఆ పర్మిషన్ ఇవ్వటానికి కారకులు ఎవరు, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి ముందే.
కాబట్టి క్రమ పద్ధతిలో అభివృద్ధి చేస్తే ప్రజలకు సౌకర్యం ఉంటుంది. మేం చేసినా, మీరు చేసినా, కార్పొరేటర్ గారు చేసినా ప్రజల కోసం తప్ప సొంతం కోసం కాదు. కాబట్టి ఖమ్మం అభివృద్ధి ప్రణాళికాబద్ధంగా ఉండాలి. నేను ఈరోజే ముఖ్యమంత్రి గారికి ఇంకా 2000 కోట్లు ఖమ్మం డ్రైనేజీ కోసం కావాలి.